నాతో పాటు మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం, మాథ్యూ గాస్పల్ చాప్టర్ ఎయిటీన్ మొదటి వచనం. ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడగగా. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా వాక్యపు వెలుగులో మా జీవితంలో తీసుకొని వస్తుండగా మీరు మాతో మాట్లాడండి. మీ మాటల్లో జీవముంది, మీ మాటల్లో ఉజ్జీవముంది. మీ మాటలే మా ప్రాణాలను తెప్పరిల్లజేస్తాయ్యా. మీరు మాతో మాట్లాడమని కోరుకుంటున్నాం. మీ మాటల కొరకై ఆశపడుతున్నాం. ప్రభువా, మానవ మాటలను తీసివేసి మీరే లేఖనంలోంచి చెబుతున్న నాతో వింటున్న మీ ప్రజలతో మాట్లాడమని, పరిశుద్ధాత్మదేవ వాక్యము మా వినికిడిలో అది జరుగులాగున మా ఒక్కొక్కరిని ఆయుత్తపరచమని, బలపరచమని నాయన, మీ వాక్యమునకు విరుద్ధంగా పని చేయుచున్న ప్రతి విధమైన అడ్డు ఆటంకాలు యేసు నామమున లయమైపోవునుగాక. ప్రభా, మీ బలమైన సన్నిధి మాకు దయచేయమని కృతజ్ఞతలతో వందనాలతో యేసయ్య నామమున ప్రార్థించి మీ వాక్యపు వెలుగులో మా జీవితంలో తీసుకొని వస్తున్నాము తండ్రి, ఆమేన్. శిష్యులు యేసయ్య దగ్గరికి వచ్చి అడిగిన ప్రశ్న, యేసయ్య, పరలోక రాజ్యంలో ఎవరు గొప్పోళ్ళయ్యా? ఈ శిష్యులలో ఒక సమస్య ఉన్నది. వాళ్ళు ప్రభువుని వెంబడిస్తూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో యేసయ్య అన్నాడు, మనుష్య కుమారుడు అప్పగించబడతాడు, చంపబడతాడు, సమాధి చేయబడతాడు, తిరిగి లేస్తాడు, ఆరోహణమవుతాడు అని యేసయ్య మాట్లాడుతూ ఉంటే శిష్యులలో కొన్ని సందర్భాల్లో వాళ్ళ వాళ్ళ మధ్యలో ఒక సమస్య వచ్చింది. ఎవరు గొప్ప, who is next leader, ఎవరు గొప్ప అన్న ప్రశ్న వాళ్ళందరిలో తలెత్తింది. ఇక్కడ యేసయ్య దగ్గరకు వచ్చి శిష్యులు అడుగుతూ ఉన్నారు, ఏంటిదంటే, యేసయ్య పరలోకంలో ఎవరు గొప్పోళ్ళు అని అడిగారు. యేసయ్య వాళ్ళ పేర్లు చెప్తాడు అనుకున్నాడో ఏమో, పన్నెండు మంది ఉన్నారు కదా శిష్యులు. పేతురికి జర అందరిట్లో కొంచెం తొందరగా స్పీడ్గా మాట్లాడతాడు, స్పీడ్గా పనులు చేస్తూ ఉంటాడు. ఏమంటారంటే తొందరపాటు ఎక్కువ, తొందరపాటు ఎక్కువ. అంతేకాదు, అందరి శిష్యులలో ఆయన చాలా ప్రాముఖ్యమైన శిష్యుడిగా ఉన్నాడు. అంతకుముందు అధ్యాయంలో పదిహేడో అధ్యాయంలో యేసయ్యకే పన్ను కట్టాడు, యేసయ్య పన్ను కట్టాడు.
యేసయ్య అంటాడు, సముద్రంకి వెళ్ళి గాలమేయ్యా, వచ్చి చేప పడితే దాన్ని నోరు తెరిస్తే శకం ఉంటుంది, నీకు నాకు పన్ను కట్టమంటాడు. అంతేకాదు, యేసయ్య నీళ్ళ మీద నడుస్తూ ఉన్నప్పుడు పేతురు గారు కూడా కొంత మట్టుకు నీళ్ళ మీద నడుస్తూ వచ్చాడు. ఇటు అటు చూసి మునిగిపోయాడు. తర్వాత సంగతి. కానీ యేసయ్య తర్వాత కొద్దో గొప్ప నీళ్ళ మీద నడిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన పేతురే. అట్లా నడవడానికి కూడా దమ్ము కావాల. ఎందుకంటే నీవే యేసయ్యవైతే నన్ను నీళ్ళ మీద రమ్మని అడుగుమన్నాడు, చెప్పమన్నాడు. సరే దిగిండు, నడవడం మొదలుపెట్టిండు. ఒకవేళ యేసయ్య కాకపోతే ఈయన దిగుంటే ఒక ప్రమాదమే. కానీ ఈ ఆల్వేస్ టేక్ రిస్క్. ఇప్పుడు వీళ్ళలో వీళ్ళలో ఒక తర్కం వచ్చిండొచ్చు, ఏంటిదంటే మేము అన్నీ వదిలిపెట్టినాం, అందరినీ వదిలిపెట్టినాం, యేసయ్యను వెంబడిస్తున్నాం, ఇప్పుడు పరలోకంలో గొప్పవాడేవారు మా మధ్యలో, శిష్యులందరి మధ్యలో. పేతురు అనొచ్చు, నేను, యోహాను యాకోబులు అనొచ్చు, అయ్యా నేను మా నాయనను మా దోనెను వలలు కూడా వదిలేసి వచ్చినాం మేము అని వివిధ రకాలుగా వాళ్ళ వాళ్ళ మధ్యలో ఏమైందో తెలియదు. కానీ అందరు కలిసి ఒక ప్రశ్నతో యేసయ్య దగ్గరకు వచ్చిండ్రు. ఏంటిదంటే పరలోక రాజ్యంలో ఎవరు గొప్ప? ఈ ప్రాబ్లం అప్పటి నుండి ఇప్పుడు కూడా అదే కొనసాగుతుంది. సంఘాల్లో కూడా సమస్య ఏంటిదంటే ఎవరు గొప్ప, who is great among us, మా మధ్యలో గొప్ప వాళ్ళు ఎవరు? పాస్టర్ గారా, సండే స్కూల్ టీచరా, యూత్ లీడరా, పాటలు పాడేవాళ్ళ, ప్రార్థనా పరులా? సమస్య ఈరోజు కూడా ఉంది, వాళ్ళ అప్పుడున్నది ఇప్పుడు కూడా ఉంది. ఏంటిదంటే ప్రజల్లో ఉన్న పెద్ద సమస్య ఏంటిదంటే ఎవరు గొప్ప, who is great among us. ఈరోజు ఎన్నో సంఘాలు సమస్యల గుండా వెళ్ళడానికి బయట నుంచి వచ్చే సమస్యలు కాదు. నిజానికి బయట నుంచి వచ్చే సమస్యలు సమస్యలు కాదు. యేసుప్రభు ఉన్నప్పటి నుండి ఉన్నాయి. ఈ లోకం ముగించేంత వరకు సమస్యలు ఉంటాయి, క్రైస్తవులకి వ్యతిరేకతలు ఉంటాయి, ఇట్లా ఆపడం ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అవి పెద్ద సమస్యలు కానే కావు. దేవుడు తన కార్యాలు జరిగించుకుంటాడు. సమస్య ఏంటిదంటే రక్షించబడినటువంటి వారు జీవితంలో, రక్షించబడినటువంటి వారు సంఘంగా కూడి వాళ్ళు దేవునితో ప్రయాణిస్తున్నటువంటి వారి ఆత్మీయ జీవితంలో వచ్చే పెద్ద చిక్కు ఏంటిదంటే, వాళ్ళల్లో సాతానుడు పెట్టే తలంపు ఏంటిదంటే నేనే గొప్ప, నేనే గొప్ప, నేను నేను. సంఘంలో పెద్ద సమస్య ప్రతి సంఘంలో నేను అనే ఒక మాట, నేను నేను. వీళ్ళలో కూడా తర్కం వచ్చింది, ఎవరు గొప్ప అంటే. యేసయ్య చాలా చక్కగా ప్రాక్టికల్గా వాళ్ళకి నేర్పించాడు, చాలా ప్రాక్టికల్గా నేర్పించాడు. చూడండి, ఒక రకంగా చెప్పాలంటే ఆబ్జెక్టివ్, చిన్నపిల్లలకు మనం ఒక లెసన్ ఆబ్జెక్టివ్ ఎట్లా బొమ్మలు చూపించి చెప్తామో అట్లా శిష్యులకు అక్కడ ఉన్నటువంటి వారికి అర్థం కావడానికి ప్రాముఖ్యంగా శిష్యులు అడిగారు కనుక వాళ్ళకి చక్కగా రెండో వచనం చెప్తా ఉన్నాను చూడండి. ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలబెట్టాడు. జాతికినండి నాన్న, పిల్లలు కూర్చోవాలి. వీళ్ళు అడిగిన ప్రశ్నకి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే పేర్లు చెప్తాడేమో, ఎవరు గొప్ప మాలో, మా పని తెలుసు ఏసైకి, నా పేరు చెప్తాడో నా పేరు చెప్తాడో అని అందరు అనుకోవచ్చు. మేబీ యూదా ఇస్కరియోతు కూడా అనుకోవచ్చు, ఎందుకంటే అమౌంట్ అంతా ఆయననే మెయింటైన్ చేస్తున్నాడు, అంత అమౌంట్ ఆయన సంచిలోనే ఉంది. ఆయన రిలీజ్ చేస్తేనే పరిచర్యకు అవి ఇవి కొంచెం అవసరతలు వస్తాయి. యూదా ఇస్కరియోతు అనుకోవచ్చు, నా నేను ట్రెజరర్ని కదా, ఈ సంఘాలలో ఈ పేర్లు ఎందుకు పెట్టినరో, ఈ ప్రెసిడెంటు, ప్రైమ్ మిని ప్రెసిడెంటు, చైర్మను, ఏదో గవర్నమెంట్ రూల్ ప్రకారం ఉండాలి కాబట్టి ఒక గ్రూప్ ఉంటే మంచిదే. కానీ కొన్నిసార్లు నేను పోయినప్పుడు ఆ ప్రెసిడెంట్ ఎట్లా చేస్తాడంటే, వేరే వేరే సంఘాలకు వెళ్ళి వాక్యం బోధించడానికి వెళ్ళినప్పుడు ఆయన ఏదో భారతదేశానికి ప్రెసిడెంట్ లాగా ఫీల్ అవుతాడు, భారతదేశానికి ప్రెసిడెంట్ లాగా ఫీల్ అవుతాడు. మంచిదే, క్రమం ఉండడం మంచిదే, కానీ అర్థం చేసుకోవాలి, ఈ పదవులు ఏవి కూడా మనలో గర్వాన్ని తీసుకురావడానికి వీల్లేదు. శిష్యులలో ఉన్న ఒక సమస్య ఏంటిదంటే ఇదే, ఎవరు గొప్ప? Church, listen carefully, listen, జాగ్రత్తగా వినండి. సంఘములో నేను అనేది నాతో నుండి మొదలుకొని మనలో ఎవరికి రావడానికి వీల్లేదు. ఇక్కడ ఒకరే ఒక్కరు అర్హుడు ఎవరంటే నేను ఉన్నవాడను అనువాడనైనటువంటి వాడు. Hallelujah. He is the only one. ఆయన పేరు మాత్రమే పైకెత్తబడాలి, ఆయన పేరు మాత్రమే ఆరాధించబడాలి. యేసుప్రభు ఒక పిల్లని తీసుకొని వారి మధ్యలో నిలబెట్టి ఆబ్జెక్టివ్ లెసన్ చెప్తున్నాడు. ఇప్పుడు చక్కగా ఏం చెప్తున్నాడో తెలుసా? జాగ్రత్తగా వినండి, చదవండి.
మీరు మార్పు నొంది
మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ,
బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్చున్నాను.
యేసుప్రభు ఇక్కడ ఇంకొక విషయాన్ని చెప్తున్నాడు. వాళ్ళు పరలోకంలో ఎవరు గొప్ప అని అడిగారు, కానీ యేసుప్రభు అసలు పరలోకంలో కూడా ప్రవేశించరు మీరు అని అంటా ఉన్నాడు. ఇక్కడ పరలోకంలో ఎవరు గొప్ప అన్నది సెకండరీ థింగ్. అసలు పరలోకములో ప్రవేశించలేరు ఎవరో తెలుసా? ఈ బిడ్డలాగా మార్పు నొందకపోతే, మార్పు నొందకపోతే. జాగ్రత్తగా వినండి.
వీరంతా ప్రభు శిష్యులే. ప్రార్థన చేసి ప్రభు వారిని ఎన్నుకున్నాడు అపోస్తులుగా. వారిని ఇద్దరిద్దరిని అభిషేకించి ఇద్దరిద్దరిని పరిచర్య కొరకు పంపించాడు. వారి పరిచర్యలో దయ్యాలు పోయాయి, వారి పరిచర్యలో రోగాలు రోగస్తులు బాగయ్యారు. కానీ ప్రభు ఏమంటున్నాడో తెలుసా? అయినా కూడా మీరు మార్పు నొంది బిడ్డల్లాగా కాకపోతే పరలోక రాజ్యంలో నిశ్చయంగా మీరు ప్రవేశించలేరు. సంగమా వినండి, యేసు రక్తము చేత మనం కడగబడినాము, రక్షించబడ్డాము. అయినా ప్రభు ఏం కోరుతున్నాడో తెలుసా? చిన్న బిడ్డల్లాంటి స్వభావము మనలోనికి కావాలి, రావాలని కోరుతున్నాడు. చిన్న బిడ్డల్ని ఆలోచించండి, వాళ్ళకున్నటువంటి స్వభావం. కొన్నిసార్లు చిన్నపిల్లలు గొడవ పడతారు. చాలా చిన్నపిల్లలు, వాడు పెద్దోడైండంటే మళ్ళీ వాడిలో స్వార్థము, మళ్ళీ వాడిలో ఏవేవో అన్నీ వచ్చేస్తాయి, లోక సంబంధమైన. చిన్న పిల్లలు చూడండి, ఇద్దరు పిల్లలు గొడవ పడతారు. ఆ ఇంటి పిల్లోడు ఇంటి పిల్లోడు గొడవ పడతాడు. ఇద్దరు గొడవ పడ్డప్పుడు వీళ్ళు ఇంటోళ్ళు వచ్చి గొడవ పడతారు వాళ్ళ పక్షంన. మా అబ్బాయిని మీ అబ్బాయే కొట్టిండు, వీళ్ళంటారు లేదు మీ అబ్బాయే కొట్టిండు, మీ అబ్బాయిది తప్పు, మీ అబ్బాయిది తప్పు అని ఇరు కుటుంబాల వారు గొడవ పడతారు. తర్వాత నెక్స్ట్ డే అవుతుంది, ఈ ఇరు కుటుంబాల వాళ్ళు శత్రులుగా ఉంటారు. ఈ ఇద్దరు పిల్లలు మళ్ళీ ప్రొద్దుగాలేస్తే గ్రౌండ్లో ఆడుకుంటుంటారు. చూడండి వాళ్ళ నేచర్. ఈ తల్లిదండ్రులకు బుద్ధి రావాలి. ఎందుకో తెలుసా? అరే వీళ్ళ గురించే కదా మేము కొట్లాడింది, మేమేమో మూతులు ముడుచుకొని శత్రులాగా తయారైనాము, వీళ్ళేంది ఉదయం లేవగానే మళ్ళీ ఆడుకుంటున్నారు. చిన్న పిల్లల స్వభావం ఏంటో తెలుసా? వారు కక్షలు పెట్టుకోరు, పగ పెట్టుకోరు, ద్వేషాలు పెట్టుకోరు. అయిపోయింది, వాడు గొడవ పడ్డాడు, సాయంత్రం కల్లా అయిపోయింది, ఉదయం లేవగానే కొత్తగా లేస్తాడు, నిన్నటిది మర్చిపోయిండు వాడు. అదే పెద్దలు చూడండి, there are people here, కొంతమంది ఉన్నారు, వారి జీవితంలో ఎవరో ఎప్పుడో ఎక్కడో గొడవైంది, still those things are is in your heart. ఇంకా నీ హృదయంలో ఉన్నాయి వారి మీద కోపాలు, ఇంకా పగ, ఇంకా ద్వేషాలు. కొన్నిసార్లు అంటారు మోకా దేఖ్రా మై కబీబ్, ఇంకేదో అంటారు కదా హిందీలో. ప్రతి కుక్కకి ఒక ఎవ్రీ డాగ్ ఏంటిది అమర్, every dog has a day, Apna time ఆయేగా. T shirts కూడా వచ్చినాయి మధ్యలో. You know what world is teaching? లోకం నేర్పిస్తుంది తెలుసా టీ షర్ట్ మీద, అప్నా టైం బి ఆయేగా, అరే my B బతలాతా హూం, నాకు ఒక టైం వస్తుంది, అరే అప్పుడు నా జీ నా సంగతి ఏదో చూపిస్తా. బట్ దేవుని పిల్లలలో గుర్తుంచుకోండి, ఫిలిప్పీలకు రాస్తూ పౌలు భక్తుడు అంటాడు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండండి. ఏం మనసు అది? క్షమించే మనసు, ఆదరించే మనసు, ప్రోత్సహించే మనసు. చిన్న పిల్లోళ్ళలాగా మీరు మార్పు నొందకపోతే, దాని అర్థం పిల్లోళ్ళలాగా కావాలంటే చెడ్డేసుకొని చిన్న టీ షర్ట్ వేసుకొని నోట్లో వేలేసుకొని బ్యాగ్ వేసుకొని స్కూల్కి పోవడం కాదు సుమా.
పైన భౌతికంగా కాదు, అంతరంగంలోంచి చిన్న పిల్లల స్వభావం ఉండాలి. ఈరోజు కుటుంబాల్లో ఎందుకు విడిపోయే స్థితికి వస్తుంది? మొన్నటి దినం నేను ఒక కుటుంబాన్ని కౌన్సిలింగ్ చేయనికి పోయినా, వేరే కుటుంబం, వేరే సంఘానికి చెందినటువంటి వారు. ఆ పాస్టర్ గారు ఫోన్ చేసిండన్నా, మీరు కొంతసేపు వస్తారా, కొంచెం ఒక ఫ్యామిలీకి కౌన్సిలింగ్ చేయాలంటే సరే వెళ్ళాను. పెళ్ళై ఎన్ని రోజులు, పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అయింది అని అడిగిన, ఈ రోజుకి కరెక్ట్ మూడు నెలలు అయింది అంటున్నారు వాళ్ళు. మూడు నెలల్లోనే వాళ్ళు ఎంత ముగింపుకు వచ్చారో తెలుసా? విడాకుల కొరకు వచ్చేసారు. మూడే మూడు నెలలు అంటే తొంభై రోజులల్లో. మూడు నెలలలో వాళ్ళు ఏం కోరుతున్నారో తెలుసా? విడాకులు. ఏ ఎందుకు? క్షమించుకునే మనసు లేదు. ఈగో, ఇద్దరికి ఈగో. ఎందుకు ఈరోజు కుటుంబాలు విడిపోయే స్థితికి వస్తున్నాయి? కొంతమంది విడిపోకున్నా ఒకే స్థలంలో ఉన్న మనుషులు కలిసి ఉంటారు, మనసులు కలిసి ఉండవు. ఏ ఎందుకు? చిన్నపిల్లల స్వభావం లేదు. పగలు, ద్వేషాలు, కోపాలు, పట్టింపులు పట్టింపులు. మన షెడ్ కింద చర్చ్ సర్వీస్ అయ్యేటప్పుడు ఒకరోజు శంషాబాద్ నుంచి ఒక ఫ్యామిలీ వచ్చింది. వేరే మన బ్రదర్ వచ్చేవాడు అప్పుడు, ఇప్పుడు ఆంధ్ర వెళ్ళిపోయాడు. ఆయన వాళ్ళ ఇంటికి వచ్చారు బంధువులు, వాళ్ళు వచ్చారు, ముగ్గురు వచ్చారు, భర్త, భార్య, ఒక కూతురు. ఆ రోజు దేవుని దయ వల్ల కుటుంబం గురించే దేవుడు మాట్లాడడానికి సాయం చేశాడు. ఆరాధన అంతా అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి వచ్చి ఏడవడం మొదలుపెట్టింది. అంకుల్ అంటే చెప్పు నాన్న అన్నాను. ఏడవడం మొదలుపెట్టింది. ఎందుకు ఏడుస్తున్నావు తల్లి, ఎక్కడి నుండి వచ్చినావు అంటే ఇట్లా శంషాబాద్ మా బంధువుతో వచ్చాను. ఎందుకు ఏడుస్తున్నావు అంటే, అంకుల్ ఇది ఏడుపు కాదు, సంతోషంతో ఆనంద బాష్పాలు. ఎందుకు నాన్న అన్నాను. నేను మూడో తరగతిలో ఉన్నప్పుడు మా అమ్మ నాన్న గొడవపడ్డారు. ఇప్పుడు నేను డిగ్రీ ఫైనల్ ఇయర్. ఆ రోజు గొడవపడ్డారు, ఈ రోజు వరకు వాళ్ళు మాట్లాడుకోలే. ఆయన తెస్తున్నాడేమో వండి పెడుతుంది. ఒకే ఇంటిలో ఉన్నారు కానీ మనుషులు కలిసి ఉన్నారు, మనసులు కలిసి లేవు. ఈరోజు మళ్ళీ మొట్టమొదటిసారి దేవుడు మాట్లాడిన తర్వాత మా అమ్మ నాయన ప్రైజ్ the lord అని చెప్పుకొని మాట్లాడుకున్నారు అంకుల్, అందుకే నేను ఏడుస్తున్నాను. తర్వాత ఆ భార్య భర్తలు ఇద్దరు కూడా వచ్చారు. వచ్చి వాళ్ళు కూడా ఏడవడం మొదలుపెట్టారు. దేవునికి స్తోత్రం, దేవుడు మిమ్మల్ని దర్శించిండమ్మా, ఇప్పటి నుండి ఆయన కలిసిమెలిసి ఉండండి, కోపాలు ద్వేషాలు పట్టింపులకు పోకండి అని చెప్పి నేను వాళ్ళకు ఒక ప్రశ్న అడిగిన. అమ్మాయి థర్డ్ క్లాస్ అంటే డిగ్రీ ఫైనల్ ఇయర్ అంటే ఎన్ని సంవత్సరాలు అయిండొచ్చు? పన్నెండా? పన్నెండు సంవత్సరాలు. ఇదే పని గొడవపడిన నెక్స్ట్ డే చేసుంటే, సమాధానపడి ఉంటే పదమూడు సంవత్సరాల ప్రేమ అనురాగాలను ఎవరు తీసుకొని రాగలరు ఇప్పుడు? Who can bring, who will bring those love and affection?
ఇదే తగ్గింపు, ఇదే చిన్నపిల్లల మనసులాగా పోనీలే నా భర్తే కదా అని అనుకుంటే, పోనీలే నా భార్యను నేనే అర్థం చేసుకుంటాను అని అనుకుంటే పదమూడు సంవత్సరాల మీ ప్రేమ అనురాగాలు మీరు కలిసి ఆనందించేవారు. రెండోది, ఒకే ఇంట్లో ఉంటున్న పదము పన్నెండు సంవత్సరాలు మీ బిడ్డే ఎంత బాధపడిందో వింటున్నారా? ఈరోజు జాగ్రత్తగినండి. ఈ చిన్న పిల్లలాంటి మనస్సు, చిన్న బిడ్డలాంటి మనస్సు మనకు లేకపోతే పరలోకంలో ఎవరు గొప్ప అన్న సంగతి వదిలేయండి, పరలోకంలో ప్రవేశిస్తావా అన్నది ప్రశ్న. యేసయ్య అదే చెప్పాడు చాలా సులువుగా. ఏమన్నాడు చూడండి ఆ మాట, మొదటి మాట, అందుకు ఒక చిన్న బిడ్డ తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలబెట్టిట్లని, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని, గాని అంటే ఏంటిది? అట్లయితేనే గాని, లేకపోతే పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయంగా, ఖచ్చితంగా, ఖండితంగా చెబుతున్నాను. ఈరోజు భార్యాభర్తలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, జాగ్రత్తగానండి. పరలోకంలో నువ్వు గొప్పవాడవుగా ఉండాలంటే ప్రభువు నేర్పిస్తున్న మొట్టమొదటి పాఠం ఏంటో తెల్ తెలుసా? చిన్న బిడ్డల్లాగా మార్పు నొందాల. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు గొడవలు పెట్టుకు అయితే సమస్యలు, భార్య భర్తల మధ్యలో సమస్య వస్తుంది. ఎవరి కుటుంబంలో రావండి? అత్త కోడల మధ్యలో సమస్య వస్తుంది. నేను ఎప్పుడు చెప్తాను, అత్త కోడల మధ్యలో సమస్య రాలేదు అంటే అది అద్భుతమైన కావాలి, అబద్ధమైన కావాలి. ఎవరి కుటుంబం వస్తాయి సమస్యలు. కానీ ప్రభు చెప్పిన మాట ఏంటో తెలుసా? భార్య భర్తలైనా సహోదరి సహోదరులైనా సూర్యుడు అస్తమించేంత లోపు ఆ కేసుని క్లియర్ చేసుకొని కుటుంబ ప్రార్థనలో ఒకరొకరు క్షమించుకొని భోజనం చేసి సమాధానంగా పడుకోగలగాలి. హల్లెలూయా. ఇది ఎంత ధన్యత. కొంతమంది అట్లా కాదు, రాత్రి మూతులు ముడుచుకుంటారు, పొద్దుగాల మూతులు ముడుస్తారు. భర్త అంటాడు టీ తీసుకురా అంటాడు, భార్య వెళ్ళి పటాకున పెడుతుంది. ఆయన అంటాడు మళ్ళీ, ఏంది ఇట్లా పెడుతున్నావు, ఏమనుకున్నావు నన్ను, నీకు ఇదే ఎక్కువ, తాగు. నిన్న పోయింది, రాత్రి పడుకున్నావు, మళ్ళీ పొద్దుగాల స్టార్ట్ అయింది. మీకు ఒక ప్రశ్న అడుగుతా, ఇట్లా గొడవలు పట్టేటోళ్ళని పరలోకంలో తీసుకెళ్తాడా ప్రభు? ఆడ కూడా గొడవలు పెట్టారా ఈ రకాలు? పరలోకాన్ని కూడా నాశనం చేస్తారుగా.
ఎవరు? ఆయన తండ్రి, ఆయన పిల్లలు ఆయనతో ఉండాలి. ఆయన పిల్లలు ఎవరు? సమాధానపరచువారు ధన్యులు, దేవుని పిల్లలు. భర్త సమాధాన పడకపోతే భార్య సమాధాన పడాలి, భార్య భర్త సమాధాన పడాలి. అంతే సింపుల్. చిన్న బిడ్డల మనసు రావాలండి మనకి, అడగాలి మనం. చిన్న బిడ్డల మనసు క్షమించుకోగలగాలి, మర్చిపోగలగాలి. కొంతమంది మర్చిపోరు, ఎన్ని సంవత్సరాలైనా అంటారు, జ్ఞాపకం చేస్తారు. ఏమంటారో తెలుసా? కొంతమంది మహానుభావులు మహానుభావురాలు ఉంటారు, ఎప్పుడో అవుతుంది పెళ్ళి కొత్తలు అవుతుంది. కొంతమంది పెళ్ళిలో గొడవలు అవుతాయి, ఆ ఇంటి వాళ్ళు ఇంటి వాళ్ళు ఎవరో గొడవ పడతారు, ఇక వీళ్ళకి కూడా ప్రాబ్లం అవుతుంది, వీళ్ళిద్దరి మధ్యలో కూడా సమస్య వస్తుంది. పదేళ్ళు అవుతుంది, పదకొండు పదిహేను ఏళ్ళు అయినా ఏదో కోపం వచ్చినప్పుడు నేను మర్చిపోలే ఆ రోజు మీ అమ్మ అన్న మాట, మీ నాన్న అన్న మాట, నువ్వన్న మాట మర్చిపోలే, గుండె మీద రాసుకున్నా. చిన్న బిడ్డ మనసు లేదు నీకు, చిన్న బిడ్డ లాంటి మనసు లేదు. చిన్న బిడ్డ లాంటి మనసు మనకు లేకపోతే దేవుని రాజ్యంలో ప్రవేశించలేమని యేసయ్య ఖచ్చితంగా చెబుతూ ఉన్నాడు.